Mega heroine Niharika నటించిన oka manasu బాక్సాఫీస్ వద్ద ఘోర పరాజయం పొందడంతో nani gentleman లాభపడుతున్నాడు. ఈ నెల పదిహేనున రిలీజ్ అయిన nani gentleman పూర్తిగా పాజిటివ్ టాక్తో మంచి వసూలు సాధిస్తుంది. తొలుత చాలామంది oka manasu చిత్రం వల్ల నాని సినిమాకి ఇబ్బంది అవుతుందేమో అని అనుకున్నారంతా. కానీ oka manasu డిజాస్టర్ కావడంతో నాని సినిమాకు బాగానే కలిసి వచ్చింది. ఇప్పటికే మొదటి వారంలో ప్రపంచవ్యాప్తంగా దాదాపు పదమూడు కోట్లు షేర్లు సాధించి అందరినీ ఒడ్డుకు చేర్చాడు నాని. ఇక రెండో వారం నుండి లాభాల పంట మొదలు కానుంది. మొత్తానికి Niharika Oka Manasu ఫ్లాప్ కావడంతో నాని భలే లాభం తెచ్చిపెడుతుందని పలువురు సినీ విశ్లేషకులు చెబుతున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.